విభేదాలు ఇంట్లో ఉన్నంతవరకు ఓకే కానీ ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చి కుటుంబ విషయాలన్నీ బయట రోడ్డు మీద మాట్లాడుకునే పరిస్థితి వస్తున్నప్పుడు మీ విత్ ఇన్ ద ఫ్యామిలీ మీరు ఏమనుకునే పరిస్థితి కనిపిస్తుంది ఫేస్ చేయటమేనా ఇప్పుడు చేయగలిగింది ఏముంది రాజ ఒక లెవెల్ దాటిపోయిన తర్వాత ఒక లెవెల్ దాటేదాకా మనం దాన్ని డిఫ్యూజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం ఒక లెవెల్ దాటిపోయిన తర్వాత వాళ్ళ జీవితం వాళ్ళది ఇప్పుడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎవ్రీబడి నోస్ హర్ స్టాండ్ షీఈస్ అన్ ఇండివిజువల్ బై హర్ సెల్ఫ్ ఆ తర్వాత కూడా ఆయన ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి చెల్లెలు ఆ తర్వాత కూడా ఇదేమో అనలేరు కదా ఎన్నిసార్లు అంటారు ఒకసారి అంటావు ఫ్రెష్గా వచ్చింది కాబట్టి ఫ్రెష్గా చేస్తూ ఉంది కాబట్టి ఒకసారి అంటున్నావు అలా రోజు ఇదే అనలేవు కదా అటుకు అయిపోయింది ఆయన ఇండివిజువల్గా ఆయన ఆమె ఆమె స్టాండ్ ఆయన తీసుకుంది ఆమెకు ఆమె లై డెస్టినీ ఆయనకు ఉంటుంది నా డెస్టినీ లైక్ చంద్రబాబు నాయుడు లైక్ పవన్ కళ్యాణ్ షర్మిల కూడా మీ రాజకీయ ప్రత్యర్థిగానే చూస్తారు సీ రాజకీయ ప్రత్యర్థి అవునా కాదా అన్నది వాళ్ళు వాళ్ళు వాళ్ళ నిర్ణయాల వల్ల వాళ్ళు నాకు వ్యతిరేకంగా వాళ్ళు పోటీ చేస్తూ ఉన్నారు నేను రాజకీయ ప్రత్యర్థులుగా వాళ్ళను చూడడం కాదు వాళ్ళు వాళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల వాళ్ళు రాజకీయంగా నాకు వ్యతిరేకంగా వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టాలని వాళ్ళు చేస్తూ ఉన్నారు ఇది కూడా జగన్కు వ్యతిరేకంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు తప్పనుంచి జగన్ ఏం చేస్తూ ఉన్నాడు సీ ఒకడు గుర్తుపెట్టుకోవాల్సిందంటే రజనీ దేవుడు నాకు ఈ పదవి ఇచ్చింది ఎందుకు దేవుడు దయ వల్ల నాకు ఈ పదవి వచ్చిన తర్వాత ఈ పదవి దేవుడు నాకు ఎందుకు ఇచ్చినాడు నేను డబ్బులు కాదు దేవుడు నాకు ఈ పదవి ఇచ్చింది నా కుటుంబ సభ్యులను కోటీశ్వరం చేసేదానికి కాదు దేవుడు నాకు ఈ పదవి ఇచ్చింది దేవుడు ఈ పదవి నాకు ఇచ్చింది ఎందుకు అంటే హిస్టరీ క్రియేట్ చేయడం కోసం పేదవాళ్ళ జీవితాలు మార్చడం కోసం నా ఆశ నా కోరిక కూడా చెప్తా ఉన్నా నేను చనిపోయిన తర్వాత కూడా ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండాలి ప్రతి పేదవాడి గుండెల్లో బ్రతికే ఉండాలి దట్ ఈస్ మ్రైవ్స్ ఇన్ పాలిటిక్స్ ఆ డ్రీము ఆ కోరిక ఆ ప్యాషను ఉంది కాబట్టే ఈరోజు హిస్టరీలో ఎవడో కూడా చేయని విధంగా ఈరోజు పాలన చేయగలుగుతా ఉన్నాం పేదవాడికి మంచి చేసేదాని కోసం వేగంగా అడుగులు వేయగలుగుతాను చతుశుద్ధితో మీరు ఇందాక అంటున్నారు నెపటిజం కుటుంబ రాజకీయాలు వస్తాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ రాజకీయ పార్టీ కాదని చెప్పదలుచుకున్నారా మీ కుటుంబ సభ్యులు ఎవరు ఈ పార్టీలో ఫ్యూచర్లో కూడా రారని చెప్పదలుచుకున్నారు సీ కుటుంబం నుంచి తెచ్చేసరికి ఒకే జనరేషన్ నుంచి తీసుకురావడం వల్ల నువ్వు చేసే నువ్వు మంచి కన్నా చెడు జరుగుతుంది సో ఏదైనా కానీ డెసిషన్ ఒక నిర్ణయం ఒక పార్టీలో చేసేసరికి జరిగేసరికి ఆ నిర్ణయం వల్ల పార్టీకి మేలు జరగాల ఉపయోగపడాలి పార్టీకి అప్పుడు ఎందుకనంటే ఈ పార్టీ మీద కొన్ని కోట్ల మంది ఆధారపడి ఉన్నారు కొన్ని లక్షల మంది కార్యకర్తలు కొన్ని కోట్ల మంది ప్రజలు పార్టీ మీద ఆధారపడి ఉన్నారు మనం తీసుకునే ప్రతి నిర్ణయం కూడా పార్టీకి మంచి జరగాల పార్టీకి బలోపేతం కావాలి మనం తీసుకునే నిర్ణయం వల్ల అలాంటి నిర్ణయాలు ఏది తీసుకున్నా మంచిదే